నమ్ముకున్న వాళ్ళను గొప్ప వాళ్ళుగా చేస్తావని ఎందరో చెప్పుకుంటుండగా నేను విన్నాను. ఇన్ని రోజులైంది నా జీవితానికి ఎదుగు లేదు బతుకు లేదు. ఇంకొద్ది రోజులు చూస్తాను, ఆ తర్వాత నీ గురించి ఆలోచిస్తాను. ఉంటాను స్వామి. ఒసే ప్రసన్న, ప్రమీల, ప్రగతి అంతా ఎక్కడ సచ్చారే?
అమ్మో, ఈ ముసలిది లేచినట్టుంది. వాళ్ళేంటబ్బా ఇంత పొద్దున్నే లేచింది?
పొద్దున్నే ఏంటి పొద్దున్నే, టైం చూడు 9 అయింది.
సరే, ముందు ఆవిడ కాఫీ తయారు చేయండి.
అయిపోయింది, రెడీ.
ఏమి ఎక్కడ తగలెట్టారే? పొద్దెక్కి ఇంతసేపు అయింది, ఆ గొంతులో కాఫీ చుక్క తగలెట్టండి.
నిజమే, గొంతులో చుక్క తగలెడితే దరిద్రం వదిలిపోతుంది.
ఏ ఏంటా మాటలు? కాఫీ పట్టుకెళ్ళి అత్తగారికి ఇవ్వు.
పొద్దున్న ముసలిది అన్నట్లు నేను పడను తల్లి, నువ్వివ్వవే.
ప్లీజ్ అక్క, ఆవిడంటే నాకు అస్సలే భయం.
సరే, నేను ఇస్తాను, కానీ మీరు పోజులు ఇస్తూ ఉండండి.
సరే అక్క.
చదువుకున్నారు కదా అని పైసా కట్నం లేకుండా ఈ ముగ్గురిని కోడలుగా తెచ్చుకున్నాను. కట్నాలు లేవు, ఉద్యోగాలు లేవు. అయ్యా ఏసయ్యా, పొద్దెక్కి ఇంతసేపు అయింది, కాఫీ కూడా అందించలేదు.
అత్తయ్య గారు కాఫీ.
ఏం చేస్తున్నారే లోపల?
కాఫీ తయారు చేస్తున్నామండి.
అంతేనా, లేకపోతే నన్ను లేపేయడానికి ఏమైనా కసరత్తు చేస్తున్నారా?
అదేంటి అత్తయ్య అలా అంటున్నారు?
మరి ఇంకేమన్నా అత్తయ్యా, పొద్దెక్కి ఇంతసేపు అయింది, కనీసం కాఫీ ఇవ్వాలన్న జ్ఞానం లేదు.
అత్తయ్య, ఇవాళ మేము ముగ్గురు ఒకే ఆఫీస్లో ఉద్యోగాలకు వెళ్తున్నాం, అందుకే కాఫీ లేట్ అయింది.
6 నెలల నుండి తిరుగుతూనే ఉన్నారు, ఉద్యోగం లేదు సద్యోగం లేదు. ఇప్పుడైనా వచ్చి సత్తుందా?
మా ప్రయత్నం మేము చేస్తున్నాం అత్తయ్య, ఆపై దేవుని చిత్తం.
మాట్లాడితే దేవుని చిత్తం దేవుని చిత్తం అంటావు. కట్నాలు లేకుండా మీ ముగ్గురిని కోడలుగా తెచ్చుకున్నాను. కట్నాలు లేవు, ఉద్యోగాలు లేవు. మీ పెళ్ళైనప్పటి నుంచి ముప్పుట్ల తింటున్నారుగా ముద్దలు, అది కూడా దేవుడు తెచ్చి పెడుతున్నారా? సరే, తొందరగా వెళ్ళి తగలడండి.
అలాగే అత్తయ్య.
ఆ యేసుబాబు దయ వల్ల వీళ్ళకు ఉద్యోగాలు వస్తే ఇంతకాలం వీళ్ళ మీద పెట్టుకున్న ఆశలన్నీ తీరుతాయి.
వెళ్ళొస్తామత్తయ్య.
బస్సులు ఆటోలు ఎక్కకండి, ఓ ప్రక్కగా నడిచి వెళ్ళండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈసారి ఉద్యోగాలు వస్తేనే ఇంటికి రండి, లేదంటే మీ పుట్టింటికి వెళ్ళిపోండి. సూటికేసులు రంగమ్మతో పంపిస్తాను, వినపడిందా? ఒసే రంగమ్మ, ఇటు రావే.
ఏంటమ్మ గారు పిలిచారు?
నీ పనులన్నీ అయిపోయాయటే.
అయిపోయాయమ్మా, బజార్కి వెళ్ళి ఏదన్నా కూరకు తీసుకొని రావాలి.
కూర కూరెందుకు? కోడళ్లకు ఉద్యోగాలు వచ్చాక పెట్టుకుంటారులే, అందాక ఈ చారు తగలెట్టుకుంటారు.
అలాగేనమ్మా,
ఇదిగో నా మట్టుకు ఓ పావు కేజీ మటన్ తీసుకురా పో.
అలాగేనమ్మా, తీసుకొస్తానమ్మా. ఏంటో ఈవిడ పిల్లలకు సంపాదన లేదని రోజు తిడుతూ ఉంటుంది. ఉన్నదంతా దేవుడిచ్చిందేగా, సంతోషంగా ముద్ద కూడా తిననివ్వదు.
అమ్మమ్మ సీటివా?
నీ బాబు ఇక్కడ డబ్బులు చెట్టు వేయలేదమ్మా. మీ మావయ్యలకు మీ అత్తయ్యలకు జాబులు వచ్చాక తెచ్చుకుంది కానీ కావలసిన స్వీట్లు అందాక పోయి ఆడుకోపో.
అలాగే అమ్మమ్మ.
ఆవిడ చెప్పినట్లు ఎందుకు వినాలి?
ఆవిడ చెప్పినట్లు ఎందుకు వినాలి? నా దగ్గర డబ్బులున్నాయి, బస్సు ఎక్కి వెళ్దాం పదండే.
తప్పే, అలా అనకండి. ముష్కరులైన మన యజమానుకు సైతం లోబడి ఉండాలని వాక్యం చెప్తుంది. అత్తయ్య గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వెళ్దాం పదండి. ఆ పై దేవుని చిత్తం.
అక్క అదేంటే?
నాపై ప్రేమ ఉంటే నేను చెప్పినట్టు రండి.
సరే పదండి అక్క.
ఆగండి, నేనేం చెప్పానో మీకు గుర్తుందా? మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పండి.
మాకు ఉద్యోగాలు వచ్చాయి అత్తయ్య.
ఏంటి ఉద్యోగాలు వచ్చాయా? ఏసయ్యా స్తోత్రమయ్యా.
అవునత్తయ్య, జీతం 5,000.
నా బంగారు తల్లులే, ఎంత బాగా అయినా ఆ ఉద్యోగాలు మీకు కాకపోతే ఇంకెవరికి వస్తాయమ్మా? వెళ్ళి రెస్ట్ తీసుకోండి, స్నానం చేసి అన్నం తిని శుభ్రంగా.
అలాగే అత్తయ్య.
అమ్మమ్మ సీటివా?
నా అమ్మి, నీకు స్వీట్లు తెచ్చిస్తాను కానీ ఇంట్లో లేవమ్మా. అందాక ఈ డబ్బు ఉంచుకొని కొనుక్కో, సరేనా?
అలాగే అమ్మమ్మ.
రంగమ్మా ఇటు రావే.
ఏంటమ్మగారు పిలిచారు?
ఇదిగో ఇదిగో, బజారుకు వెళ్ళి 1 కేజీ వేట మాంసం, 2 లీటర్ల పాలు, మన చంటిదంటో స్వీట్ బాక్స్ తీసుకురాపో.
అదేంటమ్మా, మనకు గేదెలున్నాయిగా.
పోసి పిచ్చిదానా, మన గేదెలు సాయంత్రం వరకు పాలియ్యవే. కోడళ్లకు ఉద్యోగాలు వచ్చాయి కదా, వారికి పాయసం కాచి ఇవ్వాలి. కబూర్లు ఆపి నువ్వు వెళ్ళు.
అలాగేనమ్మా. ఎవడ గారికి తిక్కొచ్చినా సావే, తిమ్మిరు.
ఇంట్లోకి వెళ్తున్నావంటే బజారు బయట.
బుట్ట పట్టుకొని వెళ్తానమ్మా.
ఆ వెళ్ళు వెళ్ళు.
ఎవడ గారికి తిక్కొచ్చినా సావే, తిమ్మిరొచ్చినా సావే.
ఇదిగోనమ్మా పాలు, స్వీట్లు, వేట మాంసం.
ఇదంతా తర్వాత, ముందు కోడళ్ళకు పాయసం కాచి ఇవ్వాలి. ఈ వేట మాంసం పొయ్యి మీద పెట్టు, త్వరగా వెళ్ళు.
అలాగేనమ్మా.
ఏమే చంటిదానా?
ఏంటమ్మమ్మ పిలిచావు?